నువ్వు చూసావా నువ్వు చూసావా
నువ్వు చూసావేటి మా నాన్న పుట్టాను ఎవడ పుట్టు నేనెందుకు చూస్తానైతే పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు నీకే తెలీదు సిగ్గు లజ్జ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ్జ లేదు సిగ్గు లేని మొగోడు నువ్వు ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి మర్యాద తక్కువ బెదవా మాత్రం బెదవా సిగ్గు ఉందిరా నీకు
మరేమైతే నువ్వు చెప్తున్నావు ఆ, నీకే తెలీదు నీకే తెలుసు నీకు నువ్వు ఆ, నువ్వు సిగ్గులేదు నీకు సిగ్గులేదు మగాడు మీద నువ్వు కూర్చుని నువ్వేం కాదు నీకు సిగ్గులేదు సిగ్గులేదు నీకు సిగ్గులేదు ఆ, నువ్వు వ్యభిచారి కాబట్టి వ్యభిచారి కాబట్టి
ఒరే, నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు లంచ కొడక లంచ కొడక నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క
లంచ
పట్టుకోండి ఆవిడ పట్టుకోండి ఆవిడ పట్టుకోండి
ముక్కలు నరికిస్తాను రా వచ్చా నా కొడక రొంపలు నీ పిల్లలు లంచ నీ పిల్లలు లంచలు రా లంచ కొడక నీ కూతురు లంచ కొడక నువ్వు ముందు లేకో ఒప్పుకోండి నేను లేక చలితే చలితే రెండు సీట్లు రెండు సీట్లు కొంది రెండు సీట్లు కొంది రెండు సీట్లు కొంది రెండు సీట్లకే నీ పిల్లం లంచ ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళాలి నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నారా నువ్వు కొట్టవాడికి చంపేస్తున్నావు దిగో
నువ్వు లంచం నువ్వు లంచ. నీ చున్నీ ఎక్కడ ఉంది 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 పిలిచి ఒక పిలిచి ఒక
దిగుతారులేండి
దిగో ఫోన్ తీ.
నువ్వు ఒక ఒక
ఏటమ్మా సీట్ కోసం మాకు దరువులు కాయడము
ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు లేగరా
ఏంటి ఆడవుతాను ఎందుకంటే మేము లేచిపోవచ్చు కదా ఏంటి
చున్నీ అక్కడ ఉంది
ఒరే ఎక్కడ ఉందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా దిగరా నువ్వు ఫస్ట్ దిగరా ఫస్ట్
పోనీ ఎందుకు అమ్మాయి కదా మేము లేచిపోవచ్చు కదా ఇద్దరు సీట్ వేసాను అంటుంది ఎందుకు అన్ని మాటలు
సీటు ఎంత సేపు ఉంచానో సీటు నెక్స్ట్ పో
చున్నీ ఉంది ఇక్కడ చున్నీ ఉందా
ఆ చివరి వరకు ఉంది
నెక్స్ట్ పో నెక్స్ట్ పో లేగో నా కూతురు కూర్చోండి లేగో ఇప్పుడు వదిలే నీ కూర్చోను నెక్స్ట్ పో
ఆ, కూర్చో అక్కడ కూర్చో అక్కడ, కూర్చో ఆ, కూర్చో
ఇప్పుడు మాకు లేడీస్
లేగో లేగో లేగురా ఒరే సిగ్గు లంచ కొడక
ఆ, నీ లేక నీ పౌరుషం నీ లేగే లేగే సిగ్గుల అంజా కూతురా
లంచంటే సంపత్ కొడతావురా
ఏ, పని ఊరుకోండి ఊరుకోండి
నాకు లేదా చెప్పు నాకు లేదా చెప్పు ఒరే నేను కొట్టాను మగవాడు రా సిగ్గు లంచ ఆడవచ్చే తాపత్ర సిగ్గులేని బదవా
ఏ ఊరుకోమ్మ ఏటంత మాట సీట్ కోసం ఊరుకోండి వాళ్ళు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము
పాట మరి కొంగు పేలిపోతుంది మళ్ళీ
ఓరా నేను కూడా త్రీ
కొంగు పేలిపోతుంది నా అంజా కూతురు
నేను కూడా త్రీ చూస్తాయా లంచ కొడక లంచ కొడక లంచ కొడక బేవర్స్ లంచ కొడక
నా అండి కూతురా నా అండి కూతురా నా అండి కూతురా
ఏ ఊరుకోమ్మా
ముష్టి ముండా కొడక ముష్టి ముండా కొడక ఏట్రా నువ్వు ఎవరన్నా కొడతావు ఎవరన్నా కొడతావు లంచ లంచ కొడక రొంకు లంచ కొడక లంచ కొడక కాలం
మళ్ళీ డేంజర్ నువ్వు ఒక లంజ నువ్వు ఒక లంజం నువ్వు నువ్వు ఒక లంజం నువ్వు
ఎదురా ఆడవాళ్ళ లంచ కొడుకు నువ్వు నేను రా లేకమానండి లేకమానండి అండి లేకండి సిగ్గు లంచ లేకో లేకో లేకపోండి లేకండి నేను ఒప్పుకో లేకండి లేకండి నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ మా
ఎందుకమ్మా కూర్చోన్నా ఈయన వచ్చారా
చున్నీ ఆ చివర ఉంది ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది ఆ చున్నీ ఆ చివర ఉంది
పాపను ఎక్కించాను వీడికి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమే నన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా ఆ తమ్ముడికి చెప్పాను తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని నీకు మర్యాద ఉందా నీకు సిగ్గు
చున్నీ ఎక్కడ ఉంది బాబు ఆ చివర ఉందా లేదా
అవన్నీ కాదండి ఒక
ఉందా
ఆ.
విషయం చెప్తున్నానండి ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను ఆవిడకి చెప్పాను ఆవిడ
చెప్పాను తనకి నేను
ఇక్కడ వరకు చున్నీ ఉందా
ఏ లేకపోయా నువ్వు లేగో.
అప్పుడు మీరు చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మీరు
ఏం చేస్తారు లేగో లెగిసిపో లెగిసిపో
యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
లేగు నేను రెండు సీట్లకి వేసాను వై చున్నీలు లెగిసిపో లెగిసిపో ఎస్సురా ఇక్కడికి వచ్చి కూర్చో.
ఓ అలాగే అలాగే ఉండు
ఎల్లు కాదు నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను రెండు సీట్లు వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను. వీడి వెదవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు ఎదవరాలు పనిస్తే తెలిసా నేను కూతాను
ఆ? ఆ.
ఆడాలి సీటు వేసారని నువ్వు
ఏ, అక్కడే చివరికి ఉందమ్మా ఏ, ఆఖరి చివరికి ఉంది చున్నీ ఆ చివరికి ఉంది
సిగ్గు లజ్జ లేదురా నీకు వచ్చదా రెండు సీట్లు వేసాను నేను రెండు సీట్లు వేసాను. వాడికి మళ్ళీ అదవా ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజాల్.
చెప్పు చెప్పు
అమ్మ
నా ఎవడెవరా నువ్వు ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు ఎవడెవరా నువ్వు ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు ఎవడెవరా నువ్వు
పాప ఉంది పాప ఉంది ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే ఊరుకోండి చిన్న పాప ఉంది. ఊరుకోండి ఏంటి ఊరుకోండి చిన్న పాప ఏడుస్తుంది.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు
అమ్మ పాప ఏడుస్తుంది ఒక గడి ఆగు.
పాప ఏడుస్తుందా ఇడికా
పాప ఏడుస్తుంది ఆగు ఒక గడి ఆగు పాప ఏడుస్తుంది.
ఏయ్!
అటు చెయ్యండి అతన్ని, అటు చెయ్యండి అతన్ని.
ఏంటి?
పాప ఏడుస్తుంది ఆగు.
లంచ కొడకా?
ఏంటి మీరు ఊరుకోండి.
చదవా? ఎల్లురా, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లురా, లంచ కొడకా.
లంజ కుదు
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. చూడ వెధవా ఒరేయ్, నేను వచ్చానంటే నేను కొడతాను నేను కొడతాను ఒరేయ్, బాబు కొడతాను
అమ్మా, పాప ఆ పాపని పంపించమ్మా పాపని పంపించు పాపని తీయండి
నుండే లంజ నువ్వు బతికా లంజ
పీకావురా, దిగ. నన్ను పీకావురా, ఎక్కడ దిగి.
నీ ఏకలా పీకుతానా అలా లంజ నీ ఏకలా పీకుతానా నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు రంకు లంజ కుతురు
చూద్దులే. చూద్దులేరా, ఒరేయ్, ఒరేయ్, కొచ్చాను కొడకా, చూద్దులే. నిజమేనరా నిజమే ఒరేయ్ నిజమే నిజమే పని చూడు వెళ్ళరా బోకెదరా
రంకు లంజ కుతురు
ఆడలతో సిగ్గు లజ్జ ఆడలతో ఆ చూసావురా నువ్వు?
వ్యభిచార లంజ కుతురు రంకు లంజ కుతురు
వాడికి సిగ్గుందా? ఎగమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచిగా దొంగించుకొని వచ్చింది లంజ కూతురు లంజది
వంద మందిరా ఒరే కొంచెం వంద వంద మందిరా కొంచెం వంద వంద మందిరా ఒరే కొంచెం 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 నా కొడక ఆడు ఆగాడు ఆడు.
నువ్వు ఎంత మంచిగా దొంగించుకొని వచ్చావా లంజ లంజ కూతురు
ఆగక్క నువ్వు ఎందుకు అయిపోయిందా సీట్ వచ్చింది కదా నువ్వు.
ఆడాళ్ళు అనొచ్చా? ఆ? కొంచెం నా కొడక
ఆ పాప ఏడుస్తుందమ్మా కొంచెం పాప ఏడుస్తుంది ఆగు పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి
ఆడు ఆపుతాడా దిక్కు
జైలు కాక లంజ కూతురు
బస్సులో ఖాళీ లేదా
చూడు చూడు అలా మీద పడిపోతాడు.
ఉండే నువ్వే లంజ ఒరే లంజ నీ ఎంకమ్మ పూపుగా ఎంత మంచిగా దొంగించుకొని వచ్చావు నువ్వు
పోన్లే వాప మీ పిల్లల్ని నువ్వు చూడు చిన్నపిల్ల ఆ పిల్లని ఏడు
ఒరే, ఒరే, ఎల్రా, ఒరే,
ఉండే లంజ చేయించాలి లంజా కూతురు నువ్వు ఉండే నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ
పోతాను పీకాను ఆ, చేసావు నువ్వు
నీ ఎంకమ్మ పూకు దెంగ
వారెవరా వచ్చా
నీ అమ్మ రొంకు పూకు దెంగ రొంకు లంజా కూతురు
నిజమేరా రే నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా చూడడు ఎవరు ఏమండి
చంపేస్తానుండే లంజా
సాక్షి పెట్టేస్తారా మీరు మా మొఖాలు కనిపించవా?
లంజా కూతురు.